Hi friends, welcome to our channel. ఈరోజు వచ్చేసి నేను సండే రోజు నైట్ అనమాట. సండే నైట్ అయితే నాకైతే ఒక్క సెకండ్ కూడా నిద్ర రాలేదు. మేమైతే మండే ఇంకా స్కూల్ ఉంటుందని చెప్పేసి 8:30కి అంతా పిల్లలకి తినిపించేసి 9కి అంతా పడుకోబెట్టేశాను. 9 నుంచి పడుకున్నాం కానీ అసలు కదులుతూనే ఉన్నానండి. ఎందుకు నిద్ర రావట్లేదు నాకు అర్థం కావట్లేదు. ఇంకా 11 అయింది, 2 అయింది, ఇంకా 3 అయింది, అస్సలు నాకు నిద్ర రాలేదన్నమాట. ఇంకా ఏం చేయాలో అసలు నైట్ అంతా అలాగే కూర్చొని ఉండిపోయాను. ఇంకా మార్నింగ్ ఇంకా 3 అయిపోయింది కదా. సో ఇంకా అందులో మండే రోజు పోలి పాడ్యమి కాబట్టి ఇంకా బ్రహ్మముహూర్తంలోనే దీపాలు పెడదాము అనేసి నేను ఇంకా అసలు పడుకోలేదన్నమాట. 3 10 నిమిషాలన్నా నిద్రపోదాము అనుకుంటే అస్సలు నిద్ర రాలేదు. ఇంకా చేసేదేం లేక ఇంకా 3 వరకు వెయిట్ చేశాను. ఇంకా అలాగే ఉండిపోయాను. ఎలాగో 3 అయింది కదా అని చెప్పేసి హౌస్ అంతా కూడా క్లీన్ చేసేసుకొని తుడిచేసి తర్వాత ఇంటి పనులన్నీ కూడా చేసుకుంటున్నాను అనమాట. 3కి నేను ఇలా బయటకు వచ్చి బయటకు అడుగుతుంటే నాకు చాలా భయం వేస్తుంది, ఎవరైనా దొంగలు వస్తారేమో అని. చూడండి ఎంత చీకటిగా ఉందో. నాకు 3:40 ఆ టైంకి ఇలా మనకు పైన వెంకటేశ్వర స్వామి కూడా మనకి ఇలా దర్శనం ఇస్తారనమాట. సో అక్కడ కొంచెం మనకు లైటింగ్ కనిపిస్తుంది చూడండి. అంతకు లోపే నేను లేచాను, అప్పుడు కనీసం ఆ లైటింగ్ కూడా లేదు అక్కడ. ఇంకా తర్వాత దేవుణ్ణి కూడా దండం పెట్టుకొని తర్వాత నేను ఫ్రెష్ అయిపోయి స్నానం చేసేసి ఇంకా అంతా కూడా ఇలా చక్కగా ముగ్గేసేసుకున్నానండి. సో ఏదైనా మంచిగా ముగ్గేద్దాము అనుకుంటే నాకు ఎప్పుడు ఒక 2 ముగ్గులు రెడీగా ఉంటాయి మైండ్లో, అవే వస్తాయి. నాకు చాలా ముగ్గులు వస్తాయండి, అయినా ఎప్పటికీ అవి రెండే నాకు ఇదే వేసేద్దాంలే అన్న వేసే టైంకి ఈ ముగ్గు వేసేద్దాంలే అనిపించేస్తుంది అనమాట. ఇంకా సరే అని చెప్పేసి ఆ ముగ్గు ఒకటి వేసేసాను. ఇలా సింపుల్గా ముందు సండే అలాగే సాటర్డే 2 డేస్ నుంచి ఫుల్ వర్షాలు ఉండడం వల్ల మనకు ఫ్లవర్స్ కూడా తెచ్చుకోవడానికి అస్సలు వీలు కాలేదు. ఇంక ఇంట్లో కొన్ని ఉన్నాయన్నమాట. సో కొన్ని పూలు ఉంటే అవన్నీ ఇలా సింపుల్గా డెకరేషన్ చేసేసి పూజ అయితే స్టార్ట్ చేసేసాను. ఈరోజు నేను వచ్చేసి 33 ఒత్తులతో శివుడు పార్వతి ఫోటోకి దగ్గర పెట్టేసి ఇలా సింపుల్గా నేను 33 ఒత్తులు వెలిగించాను అనమాట. శివుడికి నేను తెల్ల పువ్వులు పెట్టానండి. సో అవి 3 వరకు ఉన్నాయన్నమాట. అవి మాత్రం శివుడికి పెట్టి మిగిలిన చామంతి పూలన్నీ అక్కడ కొన్ని రోజాలు కొన్ని చామంతులు అవన్నీ ఉంటే ఇలా సింపుల్గా డెకరేషన్ చేసేసి పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. నైవేద్యం పెట్టుకోవడానికి కూడా ఫ్రూట్స్ కూడా లేవన్నమాట. ఇంకా అదే వర్షం పడుతుంటే బయటకు కూడా వెళ్ళలేకపోయాము. ఇంకా నైవేద్యం పెట్టడానికి ఇంకా బెల్లం కంటే ఏది అంత మంచి నైవేద్యం ఏముంటుంది చెప్పండి. సో అందుకోసం బెల్లం అలాగే కొంచెం వాటర్ కూడా పెట్టేసి పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. తర్వాత అయినా కాసేపు పడుకుందాము అంటే ఇంకా తర్వాత అసలు నిద్ర రాలేదన్నమాట. ఇంకా తర్వాత 5, 5:30 అలా అయిపోయింది. సో నాకు ఇంకా ఆకలి వేస్తుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి నేను ప్రతిరోజు ఒక టీ తాగుతానండి, లెమన్ టీ. ఈ టీ నాకు చాలా ఇష్టము, చాలా బాగా అలవాటైపోయింది. నేను ప్రతిరోజు చెప్తున్నాను కదా వీడియోస్లో, ఆ టీ ఇదే అనమాట. సో ఫస్ట్ అయితే హాట్ వాటర్లో కెటిల్లో హాట్ వాటర్ పెట్టేశాను. ఇలా హాఫ్ లెమన్ వచ్చేసి ఇలా గ్లాస్లో పిండేసుకోవాలి. ఈ టీ మీరు తప్పకుండా ట్రై చేయండి. మీరు ఫస్ట్ ఎలాంటి డైట్ కూడా చేయాల్సిన అవసరం లేదు. ఫస్ట్ ఈ టీ ఒక్కటి అలవాటు చేసుకోండి, అదే మనకి మనం వెయిట్ని కంట్రోల్లో ఉంచడానికైనా హెల్ప్ అవుతుందన్నమాట. సో మనం బెల్లి చుట్టూ ఉన్న ఫ్యాట్ని తగ్గించడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది. నేను చాలా రోజులుగా డైట్ చేయక ముందు కూడా నేను ఈ టీ అయితే ఖచ్చితంగా తాగుతానండి. టీ కానీ కాఫీ ఏదైనా కావచ్చు. మనం ఇందులో కాఫీ పొడి, ఇన్స్టెంట్ కాఫీ పొడి వేసుకుంటే బ్లాక్ కాఫీ అవుతుంది. అలాగే టీ డికాక్షన్ వేసుకుంటే టీ అవుతుంది అనమాట, లెమన్ టీ. సో టీ పొడి ఉడికించుకొని టీ డికాక్షన్ వేసుకొని కూడా చేసుకోవచ్చు, లేదంటే మనం ఇన్స్టెంట్ కాఫీ పొడి వేసుకొని అయినా చేసుకోవచ్చు. నేను ప్రీవియస్ వీడియోలో చెప్పానన్నమాట, కోకోనట్ ఆయిల్ ఇది యూస్ చేస్తున్నాను. ఈ మధ్య నాకు ఈ ఆయిల్ చాలా కంఫర్టబుల్గా అనిపిస్తుంది. ఇది మార్నింగ్ మనకు తాగడానికి చాలా ఈజీగా అనిపిస్తుంది. తర్వాత హాఫ్ లెమన్ పిండిన తర్వాత ఇందులో కొంచెం కాఫీ పొడి వేసాను. తర్వాత 15 ml వరకు ఆయిల్ కూడా వేసుకున్నాను, కోకోనట్ ఆయిల్ వేసుకున్నాను అనమాట. సో నాకు ఐడియా ఉంది, కొంచెం నేను డైరెక్ట్గానే వేసేసాను, మీరు మెజర్మెంట్ ప్రకారం వేసుకోండి. తర్వాత ఇందులో నేను 2 టేబుల్ స్పూన్ వరకు హనీ వేసుకున్నాను. ఈ హనీ తెచ్చుకున్న తర్వాత నాకు ఈ డైట్ ఇంకా చాలా ఈజీ అయిపోయిందండి. సో హనీ ఇప్పుడు డైరెక్ట్గా హనీ లేకుండానే తాగితే ఇంకా చాలా మంచిది. ఒకవేళ మన దగ్గర ప్యూర్ హనీ ఉంటే మాత్రం హనీ వేసుకొని తాగితే ఈ టీ కానీ కాఫీ చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి. ఇలాంటి బ్లాక్ కాఫీ మనకు చెప్పాను కదండి, బెల్లీ ఫ్యాట్ని తగ్గించడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. అలాగే మనము మన వెయిట్ని కంట్రోల్లో ఉంచుతుంది, వెయిట్ పెరగకుండా ఉండడానికి కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఈ ఆయిల్ తీసుకోవడం వల్ల మనకి ఏంటంటే 12:30 వరకు, అంటే నేను 3 టైమ్స్గా తీసుకుంటామని చెప్పాను కదా, సో మనకి ఎనర్జీగా ఉంటుందన్నమాట. సో 12:30 వరకు ఫుడ్ మీద మనకు ఆకలి లేకుండా మన ఆకలిని చంపేస్తుంది. సో మనం అలాంటప్పుడు ఫుడ్ అసలు తీసుకోము కదా, ఇలా లైట్గా ఫుడ్ తీసుకున్నప్పుడు మనకు ఎనర్జీగా కూడా ఉంటుంది. దీనివల్ల మనకి ఎలాంటి ప్రాబ్లం లేదు. నాకు తెలిసినంత వరకు, నేను ఎక్స్పీరియన్స్ చేసినంత వరకు మాత్రమే మీతో షేర్ చేసుకుంటున్నాను. మీరందరూ కూడా ఆయిల్ లేకపోయినా పర్లేదు, జస్ట్ ఒక లెమను అలాగే కొంచెం కాఫీ ఆర్ టీ డికాక్షన్ ఏదైనా వేసుకోండి. తర్వాత కొంచెం హనీ వేసుకొని ప్రతిరోజు ఎంటీ స్టమక్లో ఈ డ్రింక్ తీసుకోండి. చాలా చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ మీకు వస్తాయన్నమాట. సో టేస్ట్లో ఏ మాత్రం కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరం లేదు, చాలా బాగుంటుంది.
ఇంకా నేను ఇలా కూర్చొని ఫస్ట్ అయితే ఒక గ్లాస్ వాటర్ అయితే తాగేసాను. మనకు హాట్ వాటర్లో కెటిల్లో వాటర్ హీట్ అయ్యేలోపు నేను ఒక నార్మల్ వాటర్ కూడా ఒక గ్లాస్ తాగాను అనమాట. తర్వాత ఈ టీ అయితే తాగేస్తున్నాను. ఫస్ట్ నేను ఆయిల్ వేసాను కదా, కొంచెం కష్టంగానే అనిపిస్తుంది. ఫస్ట్ సిప్ తాగాలంటే మాత్రం అబ్బా అనిపిస్తుంది. ఇంకా తర్వాత తాగే కొద్దీ తాగే కొద్దీ కొంచెం అలవాటు అయిపోతుంది అనమాట. సో గ్లాస్ ఎండింగ్ అయ్యేసరికి మనకు పెద్దగా ఆయిల్ తాగుతున్నట్లు అనిపించదు, బాగుంటుంది, అలవాటైపోతుంది. ఫస్ట్ ఒక 10 డేస్ తాగిన తర్వాత అలవాటైపోతుంది. మనకు స్కిన్ కూడా చాలా బాగుంటుందండి. తర్వాత ఇప్పుడు ఇంకా పిల్లలకి లంచ్ రెడీ చేయాలన్నమాట. సో లంచ్ కోసం నేను ఈ బౌల్ యూస్ చేస్తున్నా. రైస్ నేను ఈ మధ్య రైస్ కుక్కర్ మానేసానని చెప్పాను కదా, సో దానికోసం రైస్ కుక్కర్ కాకుండా ఇలాంటి మందంగా ఉన్న స్టీల్ బౌలు డిమార్ట్లో ఉంటాయన్నమాట. ఇవి నేను తీసుకొని కూడా 2 ఇయర్స్ అయింది, కానీ ఎప్పుడు యూస్ చేయలేదు. ఈ మధ్య ఎక్కువగా వీటినే యూస్ చేస్తున్నాను. చాలా బాగుంటుంది. ఇందులో రైస్ వండుకుంటే కూడా రైస్ చాలా బాగుంటుంది. సో నేనైతే పాలు ఇలా పాయసం చేసుకోవడానికి యూస్ అవుతుందని చెప్పి తీసుకున్నాను. బట్ ఇప్పుడు నాకు రైస్ వండుకోవడానికి సింపుల్గా ఏదైనా కర్రీస్ కూడా నేను యూస్ చేస్తున్నాను అనమాట. సో ఎక్కువ మంది ఉన్నప్పుడు ఇంకొంచెం పెద్దది కూడా ఉందండి. ఇప్పుడైతే ఒక పావు గ్లాస్ పెట్టాను, ఒక గ్లాస్ అనుకోండి. ఒక గ్లాస్ రైస్కి నేను బౌల్ నిండా వాటర్ తీసుకొని అందులోనే సాల్ట్ వేసేస్తున్నాను. రైస్ అయితే ఆల్రెడీ నానబెట్టి పెట్టాను. ఎప్పుడైనా సరే అన్నం ఇలా వండుకుంటే చాలా బాగుంటుంది. ఫస్ట్ బౌల్లో మనము వాటరు అలాగే కొంచెం సాల్ట్ వేసాం కదా, ఈ వాటర్ మనకు మంచిగా రోలింగ్ బాయిల్ వచ్చేంత వరకు మరిగించుకోవాలి. సో అలాగే రైస్ కూడా ఒక 10 మినిట్స్ ముందైనా నానబెట్టి పెట్టుకోవాలి. సో మనకు ఇలా ఎసురు కాగుతున్నప్పుడు రైస్ అందులో వేసేసి తర్వాత సిమ్లో పెట్టేస్తే రైస్ పర్ఫెక్ట్గా కుక్ అవుతుందండి. ఎప్పుడు కూడా మెత్తబడకుండా చాలా బాగా మెతుకు మెతుకు బాగా పొడి పొడిగా వస్తుందన్నమాట రైస్ అయితే. మనం ఎప్పుడైనా పులిహోర చేసుకోవాలన్నా ఇలాంటి వాటికి ఇలా వండుకుంటే కూడా చాలా బాగా వస్తుంది. సో ఎప్పుడు రైస్ వేసిన వెంటనే ఒకసారి కలపాలి, లేదంటే అడుగంటిపోతుంది. కలిపేసి సిమ్లో పెట్టేసి ఒక కొద్దిసేపు అలాగే వదిలేస్తే హ్యాపీగా రైస్ అయితే ఉడికిపోతుంది అనమాట. అంటే మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలన్నమాట, సరిగ్గా ఉడికిందా లేదా అనేసి, లేదంటే సిమిడిపోతుంది. సో అలా కాకుండా ఉండాలంటే చూసుకోవాలి. అన్నం వండేది ఎందుకు చూపిస్తున్నావు అనుకోవచ్చు. నేను ఎందుకు చూపిస్తున్నానంటే రైస్ ఇలా మనం స్టెప్ బై స్టెప్ వండుకోవడం వల్ల మనము కిచెన్లో ఎక్కువ టైము స్పెండ్ చేస్తామన్నమాట. సో రైస్ ఉడికేంత వరకు మనం అక్కడే ఉంటాం కాబట్టి సో మనము బద్ధకంగా ఉంటాము, బద్ధకం అనేది తగ్గిపోతుంది. అలాగే ఈ రైస్ కుక్ అయ్యేలోపు మనం కిచెన్లో ఇంకా చాలా వర్కులు కూడా చేసుకోవచ్చు. లేదంటే ఇంకా రైస్ కుక్కర్లో రైస్ పెట్టేసి వచ్చి పడుకోవడము చాలా లేజీగా అయిపోతామన్నమాట. సో ఇలా చేసుకుంటే మాత్రం మనం అక్కడే ఉండి కిచెన్ కూడా మనం నీట్గా ఉంచుకోవడానికి ట్రై చేస్తాము. అలాగే మనం ఇంకా ఆ రైస్ ఉడికేలోపు మిగతా కర్రీస్ చేసుకుంటూ అక్కడక్కడే మనం టైం స్పెండ్ చేయడానికి మనకు చాలా మనం ఎక్కువ టైం అనేది కిచెన్లో స్పెండ్ చేస్తున్నప్పుడు మనం నీట్గా ఉంచుకోవాలి అనే థాట్స్ కూడా మనకు వస్తాయి. సో ఇవన్నీ నేను ఎక్స్పీరియన్స్ చేసి చెప్తున్నాను.
మా చిన్నప్పుడు మా అమ్మ ఇలా గంజి వంచి అన్నం వండేదన్నమాట. సో మేము అప్పుడైతే అప్పుడప్పుడు ఇంకా అన్నం లేట్ అవుతుంది అని చెప్తే ఇంకా ఈ గంజి వంచుతారు కదా, అందులో కొంచెం సాల్ట్ వేసుకొని వేడివేడిగా తాగుతుంటే బాగుంటుంది. తాగేటప్పుడు మాత్రం చాలా బాగుంటుంది. ఆ గంజి కూడా అప్పుడప్పుడు తాగేవాళ్ళం మేమైతే. సో నేను ఈ మధ్య మా అమ్మకు కూడా చెప్పాను, సో మా చిన్న అప్పుడు ఎలా చేసావో అలా వండుకొని చేసుకో, చాలా బాగుంటుంది, అనవసరంగా ఎందుకు రైస్ కుక్కర్లు వాడకూడదు, అవి హెల్త్కి మంచిది కాదు అని చెప్తే ఇంకా మా అమ్మ కూడా నేను కూడా మానేస్తానని చెప్పి మానేసిందనమాట. సో ఇలా రైస్ కుక్కర్ చాలా వరకు తగ్గించుకుంటే చాలా మంచిదండి. ఇలా వండుకోండి, హెల్త్కి కూడా చాలా మంచిది. అందుకోసమే నేను ఇలా మీకు చూపిస్తున్నాను. నాకు తెలిసినంత వరకు నేనైతే కంప్లీట్గా అవాయిడ్ చేసేసాను రైస్ కుక్కర్ని. ఇలా గంజి వంచేసిన తర్వాత ఇలా రైస్ ఒకసారి గరిటెతో అలా కలిపేసుకుంటే మనం రైస్ ఒకసారి చెక్ చేసుకోవాలి సరిపోతుందా లేదా అని చెప్పేసి. ఇంకా మూత పెట్టేసి సిమ్లో పెట్టేస్తే ఒక 2 మినిట్స్కి అందులో ఉన్న తడి మొత్తం కూడా అయిపోతుంది. ఇంకా రైస్ అయితే డన్. తర్వాత చపాతీ చేద్దామని చెప్పేసి టమాటా కర్రీ అలాగే చపాతీ చేద్దామనేసి ఇక్కడ 2 కప్పుల గోధుమ పిండి తీసుకున్నాను. అందులో సరిపడా సాల్ట్ వేసాను, కొంచెం ఆయిల్ కూడా వేసేస్తే మనకు చపాతీ అనేది సాఫ్ట్గా వస్తుందన్నమాట. సో ఇంకా రైస్ ఎలాగో మనము ఒక 2 మినిట్స్ టైం పడుతుంది కదా, ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేయడానికి 2 మినిట్స్ టైం పడుతుంది. ఈ 2 మినిట్స్లో నాకు ఈ పిండి వేసేసి ఈ పిండి వచ్చేసి కలిపేసుకోవాలి. చపాతీ చేసేసి అలాగే టొమాటో కర్రీ కూడా చేసేసాను. ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్ టిఫిన్ తినిపించేసి బాక్స్ కట్టించేసి 8:30కి అంతా స్కూల్కి వెళ్ళారనమాట. ఇంకా నేను మా పక్కింటి అక్క ఇద్దరం కలిసి జీవకోన టెంపుల్కి అయితే బయలుదేరామండి. 8:40కి అలా బయలుదేరామన్నమాట ఇంటి దగ్గర. ఇంకా ఇక్కడ వచ్చేసి కొన్ని మనం దీపాలు వెలిగించడానికి కావాల్సినవన్నీ ఇక్కడ తీసుకున్నాము. టెంపుల్ అయితే చాలా బాగుందండి. నాకు బయట నుంచి వాటర్ ఫాల్ చూసేసి చాలా హ్యాపీగా అనిపించింది. ఫస్ట్ టైం నేను చూస్తున్న తిరుపతిలో, చాలా చాలా బాగుంది. సో చూడండి వాటర్ ఫాల్ చాలా బాగుంది. అక్కడికి వెళ్తే చాలా ప్రశాంతంగా అనిపించింది నాకైతే. ఇప్పటి వరకు నేను ఎప్పుడు చూడలేదు. ఇన్ని ఇయర్స్ నుంచి నేను ఇక్కడ తిరుపతిలో ఉన్నానే కానీ జీవకోన టెంపుల్ అయితే అస్సలు వెళ్ళలేదండి. టెంపుల్స్కి వెళ్ళడం చాలా తక్కువే అనమాట, ఎప్పుడు వెళ్ళింది లేదు. ఈరోజు నేను టెంపుల్కి వచ్చా. అక్కడ వాటర్ ఫాల్స్ చూడండి ఎంత బాగుందో అసలు. నాకైతే అక్కడే కాసేపు కూర్చుందాం అనిపించింది. ఆ వాటర్లో కూడా నాకు మునగాలనిపించింది. అయితే ఫస్ట్ నేను ఇంకా నాకు తెలియదు ఇలా ఎంత వాటర్ ఫాల్ ఎంత బాగుంటుందని నేను అనుకోలేదన్నమాట. లేదంటే డ్రెస్ తీసుకొని వెళ్ళేదాన్ని, ఒకటి ఎక్స్ట్రా తీసుకునేదాన్ని. ఇంకా మునిగిన తర్వాత తడి బట్టలతో దీపం పెట్టకూడదు అని నాతో పాటు వచ్చిన అక్క కూడా చెప్పింది. ఇంకా అనవసరంగా ఎందుకులే అని చెప్పి నేను తడవలేదన్నమాట. ఇంకా తర్వాత అక్కడ దీపాలు పెట్టేసాము. పోలి పాడ్యమి కాబట్టి ఇంకా ఫైనల్గా ఈరోజు దీపం పెట్టడానికి ఇలా వాటర్లో వదిలితే మంచిదని చెప్పేసి ఇక్కడికి వచ్చామన్నమాట. మేము కపిల్ తీర్థం అనుకున్నాం కానీ అక్కడ లాస్ట్ టైం వెళ్ళినప్పుడు చాలా రష్ ఉన్నింది. ఇంక ఈరోజు ఎక్కువ రష్ ఉంటుందని చెప్పేసి అందులో ఇంకా ఎప్పుడూ చూశాను, చాలాసార్లు కపిల్ తీర్థం చూశాను కానీ నేను ఇంకా జీవకోన అయితే ఎప్పుడు చూడలేదు.
బాగా వచ్చిందేమో చూడడానికి.
అందుకోసం అనేసి జీవకోనలో ఇక్కడ సింపుల్గా ఇలా మనం దీపాలు పెట్టేసి అలా వాటర్లో వదిలేసామన్నమాట.
చూడు. ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళింది అది.
తర్వాత అక్కడ శివలింగం ఉంది. శివలింగం దగ్గర తర్వాత అన్ని చోట్ల మేము ఇక్కడ పిండి దీపాలు అలాగే ఉసిరికాయ దీపాలు అన్నీ కూడా పెట్టేసి తర్వాత కొంచెం మనం అభిషేకం లాగా వాటర్తో వాటర్ అక్కడ వాటర్ ఫాల్ దగ్గర వాటర్ పట్టుకొని వచ్చి సింపుల్గా అలా అభిషేకం చేసేసాము. తర్వాత ఇక్కడ పిండి దీపాలు కూడా పెట్టాము.
అవును,
సో చూడండి వాటర్ అయితే ఎంత బాగున్నాయో.
బాగుంది.
చాలా సేపు ఉన్నాం, ఒక 2-3 అవర్స్ వరకు అక్కడే ఉన్నాం. చాలా ప్రశాంతంగా అనిపించింది నాకైతే. నేను ఫస్ట్ టైం చూసాను. నెక్స్ట్ మళ్ళీ వెళ్తే ఫ్యామిలీతో వెళ్ళాలనుకుంటున్నాను.
నాకు కూడా కొన్ని కన్నా.
పిల్లలకి కూడా నాకు ఈ టెంపుల్ చూపించాలి అనుకుంటున్నాను అనమాట. వాళ్ళు కూడా ఇప్పటివరకు అస్సలు చూడలేదు.
అశ్విని, నీదా నూనెది? నాది కాదు.
అన్ని చోట్ల దీపాలు వెలిగించిన తర్వాత దర్శనానికి వెళ్ళి దర్శనం చేసుకొని కాసేపు అక్కడే కూర్చొని తర్వాత ఇంటికైతే బయలుదేరేసాము. అదండి ఈరోజు డిసెంబర్ 2వ తేదీన పోలి పాడ్యమి రోజు జీవకోన టెంపుల్లో మేమైతే దీపాలు వెలిగించేసాము.